గర్జించే సింహం కన్నా గాయపడిన సింహం చాలా ప్రమాదకరమైందని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. మద్యం ముడుపుల కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డితో కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు, మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి కలిశారు.
అనంతరం కాకాని మాట్లాడుతూ మిధున్ రెడ్డి ఆరోగ్యంగా ధైర్యంగా ఉన్నారన్నారు. రాష్ట్రంలో నారావారి రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందన్నారు. ఎవరిని జైల్లో పెట్టాలో, ఎన్ని రోజులు ఉంచాలో, ఎవరిపై బురద చల్లాలో అనే ఉద్దేశంతోనే రాష్ట్రంలో కూటమి పాలన జరుగుతుందన్నారు. వారు ఎన్ని కుట్రలు చేసినా మాకున్న మానసిక స్థైర్యం ఏమాత్రం సడలిపోదన్నారు. పదిహేను నెలల చంద్రబాబు పాలనలో ఎక్కడా లేని కేసులు సృష్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రాజకీయాల్లో ఉన్నామని, ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడూ చూడలేదన్నారు. విద్యార్థి యువజన విభాగం ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా చలో మెడికల్ కాలేజ్ అనే నినాదంతో ఉద్యమిస్తామన్నారు. మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, మేడపాటి షర్మిలారెడ్డి తదితరులు వారి వెంట ఉన్నారు.
ఈరోజు ప్రజలందరూ కూడా పొరపాటు చేశాం, తప్పు చేశాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని తిరిగి కోరుకుంటున్నామని చెప్పి చెప్పి ఆలోచనలో ఉన్నారు. ఏ రోజు ఈ రాష్ట్రంలో జమిలీ ఎన్నికలు వస్తాయా, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వస్తాయా, ఏ రోజు ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా చంద్రబాబు నాయుడిని కూటమిని మట్టి కరిపించడం ఖాయం. మరలా ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో ప్రారంభం కాబోతుంది. రెండో విడత జగనన్న టూ పాయింట్ ఓను చూడబోతున్నారు. ప్రజలందరూ మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నారని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాధాకరమైనటువంటి విషయం, ఒక యువకుడుగా ఉన్నటువంటి వ్యక్తి, అనేక కార్యక్రమాలు నిర్వహించగలిగినటువంటి వ్యక్తి, చిత్తూరు అనేటువంటి ఆ ప్రాంతానికి పరిమితం కాకుండా రాయలసీమతో పాటు మా నెల్లూరు జిల్లా కూడా రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసినటువంటి వ్యక్తి, ఈ ప్రాంతంతో పరిచయాలు ఉన్నటువంటి, ఈ ప్రాంతంలో రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసినటువంటి వ్యక్తి, రాష్ట్ర వ్యాప్తంగా పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయగలిగినటువంటి వ్యక్తి, జగనన్న అడుగుజాడల్లో నడగలిగినటువంటి వ్యక్తి, యువకుడు, అటువంటి వ్యక్తిని నిర్బంధించారనేటువంటి బాధ తప్ప మరొకటి లేదు. ఏదేమైనా కడిగిన ముత్యంలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏదైతే మాట్లాడుతున్నాడో ఇవన్నీ తప్పుడు కేసులని రాబోయేటువంటి రోజుల్లో మిధున్ రెడ్డి గారు కూడా కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడు.
మరి కనీసం బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, సాయంత్రం పొద్దు డిన్నర్ కానీ ఇచ్చే అవకాశాలు లేకుండా ఒక ప్రక్కనే ఒక పార్లమెంటేరియన్గా వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి. వాటిని అమలు చేయవలసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ జైలు అధికారులు కానీ వాటిని ప్రక్కన పెట్టి కేవలం మార్నింగ్ బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం లంచి, సాయంత్రం డిన్నరు మూడు ఒకేసారి ఇవ్వడం అనేది బహుశా ఇది పార్ భారత పార్లమెంటరీ వ్యవస్థకి ఇది చాలా సిగ్గుసేటు.
మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఈ కూటమి పెద్దలు రెడ్ బుక్లు ఏం రాసుకున్నారో మాకు తెలియదు కానీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి యువజన విభాగాల ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదవ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ ప్రాంతాల్లో అయితే ఈ పదిహేడు మెడికల్ కళాశాలని, ప్రభుత్వ మెడికల్ కళాశాలని నిర్మాణం చేస్తా ఉన్నాం, ఆ ప్రాంతాలలో మరి ప్రభుత్వం మీద ప్రొటెస్ట్ తెలియజేసేటటువంటి కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మరి ఖచ్చితంగా ప్రభుత్వం కనుక ఈ విషయంలో దిగిరానటువంటి పక్షంలో ఇది మరింత రాబోయేటటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో దానిని మరింత ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేసేటటువంటి కార్యక్రమం కూడా చేపడతామని చెప్పి తెలియజేస్తూ.
ఈ రాష్ట్రంలో ఉండే రైతులు అదేవిధంగా రైతులు ఒక విధంగా యూరియా దొరకకుండా రైతులకు గిట్టుబాటు ధర ప్రతి ఒక్క ఏ పంట కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితి. ఈరోజు మేము కర్నూలులో చూసుకుంటే ఉల్లి కోసం రైతులందరూ కూడా రోడ్లు ఎక్కిన పరిస్థితి. సరైన గిట్టుబాటు ధర మీరు పన్నెండు రూపాయలని చెప్పడం జరిగింది. ఆ పన్నెండు రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అంటే రైతులను ఏ విధంగా ఆదుకుంటున్నారనేది కూడా ఒక్కసారి తెలుగుదేశం నాయకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది.